గులాబీ చెట్టు, గులాబీ చెట్టుకు మొగ్గలన్నీ అయిపోయినాయి చూడండి, ఎంత చక్కగా ఇట్లా మొత్తం అయిపోయి ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళా చూడండి కొత్త చిగుర్లు వచ్చేస్తా ఉన్నాయి కదా, అన్నమాట కొత్త మొగ్గలు వచ్చేస్తాయి అప్పుడు చూడండి ఇలా అన్నీను. అందుకే ఇప్పుడు ఇవన్నీ ఎండిపోయినాయి అన్నీ మనం తీసేద్దాం. ఎప్పుడైనా సరే గులాబీ చెట్టుకు మనము తీసేయాలి. ఇట్లా మొగ్గలు అయిపోగానే కట్ చేసేస్తే మనకు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్త మొగ్గలు వచ్చేస్తాయి. మొగ్గ చూడండి ఇట్లా ఎండిపోయినవి అన్నీ కట్ చేసేయాలి. మనం కట్ చేయకుండా ఉన్నామనుకోండి మనకు మొగ్గలు రావు అస్సలు. ఇగో ఇట్లాంటివి కూడా మొత్తం తీసేయాలి. తీసేస్తే అప్పుడు మనకన్నీ ఇట్లా వచ్చేస్తాయి అట్లా అనమాట. చూడండి ఇలా ఎప్పుడు గులాబీ చెట్టుకు కొమ్మలు కట్ చేసుకోవాలి, బాగాను కొమ్మలు కట్ చేసుకోవాలి, ఆకులు కూడా అస్సలు ఉంచకూడదు. అప్పుడే మనకు కొత్త చిగుర్లు వచ్చి కొత్త మొగ్గలు వచ్చి, చూపించాను కదా మీకు ఇంతకుముందు ఎన్ని మొగ్గలు వచ్చినాయో దీనికి. చూడండి అన్నీ ఎండిపోయినాయి చూడండి. చూడండి మళ్ళీ కొత్త చిగుర్లు చూడండి ఎట్లా స్టార్ట్ అవుతున్నాయో చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత చిగుర్లు. మళ్ళీ దీనికి చిగురు చిగురుకు మళ్ళీ కంపల్సరిగా మనకు మొగ్గలు వచ్చేస్తాయి. ఇది చెప్పాను కదా గుత్తి గులాబీ. ఇట్లా ప్రతి నేను ముదిరిపోయిన ఆకులు కూడా మొత్తం కట్ చేసేస్తాను. ఇట్లా మొత్తం కట్ చేస్తేనే మనకు మళ్ళీ కొత్త మొగ్గలు వచ్చేసి కొత్త చిగుర్లు వస్తాయి. చూడండి నేను ఒక్క ఆకు కూడా ఉంచను. ఇక్కడ చూడండి కింద చూడండి, కింద కూడా చిగురు వస్తుంది. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి చూడండి ఇక్కడ మొత్తం స్టార్టింగ్ నుంచి చిగురు వస్తుంది చూసారా. ఇది దీనికి ఇప్పుడు గుత్తులుగా వచ్చేస్తాయి. దీనికి ఒక యాభై పువ్వులు పడతాయి తెలుసా. ఇట్లా రావాలి ఎప్పుడు మనకు కింద నుంచి వచ్చినప్పుడు ఫుల్గా వచ్చేస్తాయి. ఒక యాభై పడతాయి. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇట్లా పైకి వస్తాయి చూసారా. ఇక్కడ పైకి పైకి వచ్చిన దానికి ఒక నాలుగైదే వస్తాయి చూడండి. అప్పుడే మొగ్గ స్టార్ట్ అవుతుంది ఇక్కడ, ఒక నాలుగైదే వస్తాయి. కానీ మనకి ఎప్పుడైతే ఇట్లా కింద నుంచి చిగురు స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకి ఎక్కువ గులాబీలు వస్తాయి. అప్పుడు గుత్తి గులాబీ లాగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇదంతా నేను కట్ చేసేస్తాను మొత్తం ఆకు లేకుండా, అప్పుడే వస్తుంది. దీని కేర్ కూడా చెప్పాను కదా, నేను ఓన్లీ కిచెన్ వేస్ట్ వేస్తాను, ఎగ్ షెల్స్ వేస్తాను అంతే. టీ పొడి ఉంటుంది కదా మన ఇంట్లో, టీ పొడి అంతే, ఏం లేదు. చెప్పాను కదా ఇక్కడ ఉంటుంది కదా ఈ ప్లేస్లో కొంచెం చెట్టుకు దూరంగా, ఎప్పుడు మనం చెట్టుకు దగ్గరలో ఏది వేయకూడదు ఎరువులు. చెట్టు ఇప్పుడు వేర్లకు దూరంగా మనం ఏ ఎరువులు వేసినా ఏం చేసినా కిచెన్ వేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. అదే కవ్వుది అనుకోండి, మనం ఆవుది ఎరువు అనుకోండి, అది వేసేయొచ్చు, పైన చల్లేయొచ్చు, అదేం కాదు. అది ఎందుకంటే మనకు సిక్స్ మంత్స్ తర్వాత ఉంటుంది కదా అందుకని. కానీ ఇప్పుడు ఇట్లా కాదు, మనం కిచెన్ వేస్ట్ ఎప్పుడైనా వేసినప్పుడు ఏంటంటే ఇక్కడ చెట్టు ఉందనుకోండి, ఇక్కడ ఇక్కడ సైడ్లకు ఇలా చుట్టూరే వేసుకోవాలి. ఏర్లకు వేడి పుట్టిందనుకోండి చెట్టు చనిపోతుంది, అందుకని మనం అలా వేయాలి. చూడండి ఇలా ఆకులన్నీ మొత్తం ప్రతి ఆకు నేను తీసేస్తాను మొత్తం. చెట్టుకు గుండు కొడతామంటాను చూసారా, అలా బోడి గుండు కొట్టేస్తాను నేనైతే మొత్తం. అప్పుడే నాకు ఎక్కువ పువ్వులు వస్తాయి చూసా. ఫస్ట్ వీడియో చూడండి, అలా చేస్తేనే నాకు మొత్తం ఎక్కువ పువ్వులు వచ్చినాయి అన్నమాట. చెప్పాను కదా ఎప్పుడైనా సరే మనకు పువ్వులు అయిపోగానే ఇలా కొమ్మలు కట్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు గులాబీలు వస్తూనే ఉంటాయి. ఇంకా మనకు ఏమంటారు ఎప్పుడు మనకు పువ్వులు వస్తూనే ఉంటాయి. చూసారా, ఇప్పుడు ఇక్కడ ఒక చిగురు, కొత్త చిగురు వచ్చింది చూసారా. ఇప్పుడు మనకు ఏమీ లేదు చూడండి, ఇక్కడ కొత్త చిగురు. కాకపోతే ఇక్కడ చూడండి ఇట్లా కొంచెమే గులాబీలు పడతాయి. నేను చెప్పాను కదా, ఎప్పుడు ఇట్లా కింద నుంచి చిగురు వస్తుంది చూసారా. ఇట్లా ఈ చిగురులకు మనకి ఇప్పుడు ఇది నేను గులాబీ పట్టినప్పుడు, మొగ్గలు పట్టి పూలు పూసినప్పుడు మీకు చూపిస్తాను ఎన్ని గులాబీలు వస్తాయో అన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు అవన్నీ మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మనం మళ్ళీ ఏం లేదు, ఒక టెన్ డేస్లో మళ్ళీ ఫుల్ మనకు గులాబీ మొగ్గలు పట్టేసి ఫుల్ పూలు పట్టేస్తాయి. చూడండి, గులాబీ కేర్ కూడా ఏం లేదని చెప్తున్నాను కదా, ఓన్లీ కొమ్మలు కట్ చేసుకోండి మీరు, చక్కగా మనకు పువ్వులు వస్తాయి. ఇప్పుడు ఒక్క పువ్వు కూడా లేదు చూడండి చెట్టుకు, అంత ఆకు తీసేస్తాను, అన్నీ తీసేస్తాను. చిగురున్న దగ్గరే ఉంచాను నేను, ఎక్కడ చిగురుందో అక్కడే ఆకులు ఉంచాను. పాత ఆకులన్నీ తీసాను. తీసేస్తే చూడండి ఎట్లా వచ్చేస్తుందో, చక్కగా మనం పువ్వులు తీసుకోవచ్చు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.